హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో యాక్చువల్గా మనం ఏదైనా ఒక సాఫ్ట్వేర్ని కానీ ఇన్స్టాల్ చేసి ఆ సాఫ్ట్వేర్ని ఓపెన్ చేసేటప్పుడు మనకి ఒక బీప్ సౌండ్ వచ్చి ఈ విధంగా మనకి ఒక పాపప్ విండో ఓపెన్ అవుతుంది. ఏమని ఓపెన్ అవుతుంది అంటే API MS win CRT run time 1-1-0.dll is missing అని కనపడుతూ ఉంటుంది. సో మరి యాక్చువల్గా మనం ఇన్స్టాల్ చేసిన సాఫ్ట్వేర్ అనేది ఓపెన్ కాదు. మరి ఇలాంటి ప్రాబ్లమ్ని మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి అంటే, సో మనకి అంటే ఇలాంటి ఎర్రర్ వచ్చిందంటే మీనింగ్ ఏంటంటే మన దాంట్లో విజువల్ C++ software అనేది ఇన్స్టాల్ అయ్యి లేదు మన విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో. అందుకని చెప్పి మనకు అలాంటి ఎర్రర్స్ వస్తుంది. మీరు 64 బిట్టా 30, మీ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది 64 బిట్టా 34 బిట్టా చూసుకోండి. 64 బిట్గా అయితే మీరు ఏం చేస్తారంటే విజువల్ C++ redistributable 2015 అని గూగుల్లో సెర్చ్ చేయండి. సో గూగుల్లో సెర్చ్ చేసినట్టయితే మీకు ఫస్ట్ లింకే కనపడుతుంది. దాన్ని ఓపెన్ చేసినట్టయితే మీకు ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ కనపడుతుంది. డౌన్లోడ్ మీద క్లిక్ చేసినట్టయితే 64 బిట్ అయితే 64.exe download చేసుకోండి. అదే 32 బిట్ అయితే x86.exeని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ కొట్టి ఏదైతే సాఫ్ట్వేర్ కావాలో అది సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ కొట్టినట్టయితే మీ సిస్టంలోకి ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి ఉంచాను. దీని మీద డబుల్ క్లిక్ చేయండి. డబుల్ క్లిక్ చేస్తే మీ సిస్టంలోకి ఆటోమేటిక్గా అది ఇన్స్టాల్ అయిపోతుంది. ఇక నుంచి మీకు ఇటువంటి ఎర్రర్ రాకుండా ఉంటుంది. Okay, thanks for watching this video. Please share this video to your friends. So ఇక్కడ చూసుకున్నట్టయితే ఇన్స్టాల్ అనే ఆప్షన్ కనపడుతుంది. సో ఇక్కడ ఇన్స్టాల్ అవుతుంది మన సిస్టంలో. We provide the software training for the all courses. Amazon Web Services, SAP all modules, digital marketing, DevOps, అలాగే పైథాన్, ఆండ్రాయిడ్ వెబ్ డెవలప్మెంట్, అలాగే అన్ని ETL tools, ఇవన్నిటికీ మనం online and class room training provide చేస్తాం. మీకు ఏదైనా ట్రైనింగ్ కావాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, 9059868766. Okay, Microsoft Visual C++ 2015 redistributable is setup successful. Close చేసి మీరు ఒకసారి మీ సిస్టమ్ని రీస్టార్ట్ చేసి చూడండి, అప్పుడు మీ సాఫ్ట్వేర్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఎర్రర్ అనేది మినిమైజ్ అయిపోతుంది.